తీగజాతి మొక్కల సాగులో లాభాలే లాభాలు. తీగజాతి మొక్కలను పందిరిపైకెక్కించి కింద టమాటా, పచ్చిమిర్చి, వంకాయ వంటి కూరగాయలను సాగు చేస్తున్నారు. కూరగాయ మొక్కలు నాటిన నెల 15 రోజుల నుంచే దిగుబడి వస్తుంది. 30 గుంటల్లో సాగు చేస్తే సుమారు 3 నెలల్లో 1,50,000 రూపాయల లాభం వస్తుందని మహిళా రైతు పుష్పమ్మ తెలిపారు.
కాలంలో టమాటా, గోరుచిక్కుడు, వంకాయ, మన బెండకాయ, మిర్చి పంటలకు కొంచెం చల్లదనం అనేది కావాలి. ఆ విధంగా కావాలంటే పైన పందిరి కావాలి. పందిరి కావాలంటే మేము పందిరి కింద ఏం చేసామంటే సొరకాయ, బీరకాయ, కాకరకాయ ఇటువంటి తీగ జాతి మొక్కలను పెట్టేసి వాటితోని పైకి ఎక్కియడానికి ప్రయత్నిస్తున్నాము.
Nizamabad జిల్లా ఎడపల్లి మండలం వడ్డేపల్లి గ్రామానికి చెందిన పుష్పమ్మ ఆర్గానిక్ సాగు చేస్తున్నారు. 7 సంవత్సరాలుగా ఆర్గానిక్ సాగులో తనకంటూ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. 30 గుంటల స్థలంలో తీగజాతి మొక్కలైన సొరకాయ, బీరకాయ, కాకర వంటి మొక్కలను పందిరిపైకెక్కించి కింద కూరగాయల సాగు చేస్తున్నారు.
వేసవి కాలంలో టమాటా, గోరుచిక్కుడు, వంకాయ, మన బెండకాయ, మిర్చి పంటలకు కొంచెం చల్లదనం అనేది కావాలి. ఆ విధంగా కావాలంటే పైన పందిరి కావాలి. పందిరి కావాలంటే మేము పందిరి కింద ఏం చేసామంటే సొరకాయ, బీరకాయ, కాకరకాయ ఇటువంటి తీగ జాతి మొక్కలను పెట్టేసి వాటితోని పైకి ఎక్కియడానికి ప్రయత్నిస్తున్నాము. అవి పైకి పోయిన తర్వాత కింద మనం నేలల మిరప చెట్లు కానీ, టమాటా కానీ, వంకాయ కానీ పెట్టినట్లయితే చీడపీడలు తక్కువ ఉంటాయి. తర్వాత చెట్టు కింద నీడగా ఉండి టమాటా కానీ, వంకాయ, మిర్చి ఇవన్నీ ఏపుగా మంచిగా హెల్దీగా వస్తాయి. కాబట్టి ఆ విధంగా ఉండాలని చెప్పేసి మేము ఈ తీగజాతి పందిరి కింద 30 గుంటల కింద సాగు చేస్తున్నాం. ఎక్కువ వస్తుంది. ఎందుకు ఎక్కువ వస్తుంది అంటే చల్లదనము, అంటే ఎండ, వేసవి కాలంలో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎండలకు తట్టుకోలేక కొన్ని చెట్లు ఎండిపోతాయి. ఇక్కడ ఏమైపోతుంది, పైన పందిరి ఉంది కాబట్టి పందిరి కింద చెట్లు పెడుతున్నాం కాబట్టి దానిపైన ఏడన్నా తక్కువ పడ్డదనుకో, ఇక్కడ చెట్టు ఏపుగా లేదు, ఏపుగా లేని ఇక్కడ ఏం చేస్తామంటే తాటి కొమ్మలు కొట్టేసి దానిపైన పందిరి పైన వేసేస్తాం. అంటే కింద చెట్టుకు చల్లదనం ఉంటది కాబట్టి నీళ్లు కూడా తక్కువ తీసుకుంటది. తర్వాత ఈల్డ్ కూడా ఎక్కువ వస్తది. ఎందుకు ఎక్కువ వస్తది అంటే మనకు అది నీడ అనేది, ఇప్పుడు ఇంట్లో ఉంటే మనిషి ఎంత నిగనిగలాగా ఉంటారు, ఎండకి వెళ్తే ఏమవుతారు, మాడిపోయినట్టు ఉంటారు. ఆ విధంగానే ఈ చెట్లు కూడా నీడకు ఉన్న చెట్టు చాలా హెల్తీగా ఉంటది, మంచిగా ఉంటది, కాయ కూడా మంచి ఏపుగా ఉంటది, పురుగు శాతం కూడా తక్కువ ఉంటది. అందుకోసమని మేము దీన్ని ఎంచుకున్నాం. మేము కిలో రేట్లో అని ఆలోచించాం మేము. కాకపోతే మాతో పాటు ఒక నలుగురు వాళ్ళు కూడా హెల్తీగా ఉండాలి. ఇప్పుడు కాలేజీ వాళ్ళు వస్తారు, అమ్మ మా పిల్లల కోసం, మేము కాలేజీ పిల్లల కోసం అంటారు. వాళ్ళు మా పిల్లలు అంటే వాళ్ళే కదండి. మేము వాళ్ళకు హెల్ప్ చేస్తే ఆ పిల్లలు కూడా చాలా నేర్చుకొని, అరే మాకు ఇట్లా మా కాలేజీకి ఒక అమ్మ పంపిస్తుండే, మేము ఇట్లా ఆర్గానిక్ పంటలు తిన్నాము, ఆర్గానిక్ అంటే ఏంటిది అని చూడ్డానికి వస్తారు. వాళ్ళు చూసి వాళ్ళు నేర్చుకుంటారు. ఆ ఉద్దేశంతో మేము ఆ మామూలు రేటుకే ఇస్తాం కానీ మేము ఎక్కువ రేటుకి ఎప్పుడు కానీ ఆశించి ఇయ్యం. దళారే వస్తాడు, ఆ దళారికి తక్కువ రేటుకి ఇవ్వాలి మనము. అదే ఎందుకు ఇవ్వాలి మరి? ఆ రేటే మనము వీళ్ళకి ఇచ్చినట్టయితే పిల్లలు హెల్తీగా ఉంటారు, వాళ్ళు హెల్తీగా ఉంటారు, మా తరఫు నుంచి తీసుకుపోయిన వాళ్ళు కూడా వాళ్ళకు నేర్పిస్తారు. ఇట్లా ఆర్గానిక్, మనం తినే పంట ఆర్గానిక్, ఆర్గానిక్ అంటే ఏంటిదని వాళ్ళ స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొచ్చి సెలవులలో తీసుకొచ్చి వాళ్ళకు చూపించడం కూడా జరుగుతుంది.